Hello guys, welcome back to our channel Hpsquaretalks. ఈరోజు ఈ వీడియోలో మేము ఎక్కడికి వెళ్ళామో చూసేయండి. ఈవినింగ్ క్లైమేట్ బాగుందని చెప్పి నేను, హేమంత్, మా చెల్లి అలా బయటకు వెళ్ళాము. ఇంకా రాజంపేట బ్రిడ్జ్ దిగిన వెంటనే రాయచోటికి వెళ్ళే రూట్ అయితే వస్తుంది. మేము రాయచోటికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఘాట్ సెక్షన్ వస్తుంది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి పొలాలు, చెట్లు, గ్రీనరీ అంతా చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎటు చూసినా పొలాలే ఉంటాయి. లాస్ట్ టైం చూసారు కదా, పనసకాయ చెట్టు, ఇట్లా నేరేడు పళ్ళు చెట్లు, ఇంకా సపోటా చెట్లు, బనానా, మ్యాంగో అన్ని రకాలు ఉంటాయి ఇటు సైడ్ వస్తే. ఇంక ఇది వచ్చేసి నేరేడు పండ్లు సీజన్ కదా, ఇంక నేరేడు పండ్లు వచ్చుంటాయి అని చెప్పి మేము నేరేడు పండ్లు కోసుకోవడానికి అయితే వెళ్ళాము పొలం దగ్గరికి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు నేరేడు పండ్లు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు కూడా నాలాగా ఎప్పుడు చూడలేదు నేరేడు పండ్ల చెట్లని. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఈ పొలం అయితే వచ్చింది. ఇంకా మేము అన్న వాళ్ళని పర్మిషన్ తీసుకొని ఈ పొలంలోకి అయితే ఎంటర్ అయ్యాము. అసలు కాయలు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, నాకైతే భలే నచ్చింది.
తిను.
ఇంకా కాయలు కూడా హైబ్రిడ్ కాయలు. మేము వెళ్ళే టైంకి వాళ్ళు కోస్తూ ఉన్నారు కాయల్ని. కాయలు అయితే చెట్ల కన్నా కింద ఎక్కువ పడ్డాయి, ఎక్కువ మాగిపోయి అన్నీ ఊడొచ్చేసాయి. మేము ఇప్పుడు చెట్లు కొమ్మ అట్ట పట్టుకున్నా కూడా అన్నీ ఊడిపోతున్నాయి, అంత మాగిపోయాయి పండ్లు అయితే. అందులోనూ వర్షాలు పడ్డాయి కాబట్టి అన్నీ ఊడిపోయాయి.
కొయ్యి.
కాయలు అలాగే చెట్టు నుంచి కోసుకొని తింటూ ఉంటే తీయగా సూపర్గా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను ఇలాగా. అందులోనూ హైబ్రిడ్ కాయలు కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి.
అమ్మో.
అసలు ఒక్కొక్క చెట్టుకి ఎన్నెన్ని కాయలు ఉన్నాయో, అసలు అట్లా పట్టుకుంటే అన్నీ ఊడిపోతున్నాయి గుత్తులు గుత్తులుగా. ఇప్పుడు నేరేడు పండ్లు కూడా చాలా డిమాండ్ ఉంది కదా. మా సైడ్ అయితే కేజీ 150 రూపీస్ అమ్ముతున్నారు, చాలా కాస్ట్ ఎక్కువ కదా. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే 10 రూపీస్కే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడైతే కనీసం 100 రూపీస్ పెట్టినా కూడా రావడం లేదు. ఇంక ఈ పొలం వచ్చేసి 60 సెంట్లు అయితే ఉంది. ఇంకా ఇందులో 75 చెట్లు వరకు ఉన్నాయి. ఇలాంటి టైంలో ఈ బిజినెస్ పెట్టా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel for more.